నాతో ఉండిపోవా Final part. Arjun office నుండి ఇంటికి వచ్చాక వర్ష అర్జున్తో, ఈ మధ్య నందు ముందులా లేదు అర్జున్, ఎందుకో తను ఒంటరిగా ఫీల్ అవుతున్నట్టు అనిపిస్తుంది. అర్జున్, అలాంటిదేం ఉండదులే డార్లింగ్, నువ్వు ఎక్కువ ఆలోచించకు. బాబేం చేస్తున్నాడు? ఇప్పుడు పడుకోబెట్టాను, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా. అర్జున్ వాష్రూమ్లోకి వెళ్ళి షవర్ ఆన్ చేసి దాని కింద నిల్చొని, ఛా ఏంటి నేను నందుతో ఈ మధ్య సరిగ్గా మాట్లాడడం లేదు, ఎక్కువ బాబుతోనే ఉంటున్నా, అలా ఎలా తనని నెగ్లెక్ట్ చేశాను, నా వల్ల తను ఎంత బాధపడుతుందో, ఛా అన్నీ తెలిసి కూడా నేను తనకి ఈ మధ్య దూరంగా ఉంటున్నాను, ఇప్పుడు వెళ్ళి తనతో మాట్లాడాలి అనుకున్నాడు. వర్ష, నేను కూడా నందుతో మాట్లాడి వస్తాను అని వెళ్ళాడు. వర్ష, సరే అర్జున్, నేను బాబుని తీసుకుని కిందకు వెళ్తాను, నువ్వు నందు నీతో తీసుకుని వచ్చేయ్. అర్జున్ నందు దగ్గరకు వెళ్ళాడు. కానీ తను పడుకుంది. తనని డిస్టర్బ్ చేయకుండా తన నుదుటిన ముద్దు పెట్టుకొని, క్షమించు నందు, ఈ మధ్య నీతో అసలు మాట్లాడడం లేదు, నువ్వు చాలా బోర్ ఫీల్ అయ్యుంటావు కదూ, ఛ నా మీద నాకే అసహ్యంగా ఉంది, నిన్ను అలా ఎలా వదిలేశానా అని. నీకు కూడా నా మీద కోపం వచ్చింది కదూ, నువ్వు నా మీద కోప్పడి నన్ను తిట్టడం ఒక్కసారన్నా చూడాలనుంది, ప్లీజ్ నా కోసం అన్నా ఒకసారి కోప్పడవే. నందు నిద్రలోనే చిన్నగా నవ్వుతుంది. అది గమనించిన అర్జున్, నందు నువ్వు పడుకోలేదా, నా దగ్గర యాక్టింగ్ చేస్తున్నావా? నందు లేచి కూర్చొని నవ్వుతూ, ఏంటి నేను మిమ్మల్ని కోప్పడాలా? మీరు కోపంగా ఒక చూపు చూస్తే చాలు నా గుండె జారినట్టు ఉంటుంది. అలాంటిది నేను మిమ్మల్ని కోప్పడి తిట్టడం కూడానా? నా వల్ల కాదు, సారీ నందు అన్నాడు అర్జున్. తను, అయ్యో సారీ ఎందుకు, మీ పరిస్థితి తెలిసి కూడా నేను మిమ్మల్ని తప్పుగా ఎందుకు అనుకుంటాను, నాకు మీ మీద ఎటువంటి కోపం లేదు. సరే పద కిందకు వెళ్దాం, వర్ష నిన్ను కూడా రమ్మంది. ఇద్దరు కిందకు వెళ్ళారు. అర్జున్ బాబుని తీసుకొని లాన్లోకి వెళ్ళాడు. వర్ష, ఇప్పుడు ఎలా ఉంది నందు? కొంచెం పర్లేదు, పద మనం కూడా లాన్లోకి కూర్చొని టీ తాగుతూ మాట్లాడుకుందాం. నందు కుర్చీలో కూర్చొని టీ తాగింది. అర్జున్ వర్ష బాబుతో ఆడుతున్నారు. నందు తన పొట్ట మీద చేయి వేసుకుని, మనం కూడా ఇలానే ఉంటామా మీ నాన్నతో అంది నందు. అర్జున్ వర్షలని అలా హ్యాపీగా చూసి, చాలా రోజులైంది, బాబు పుట్టిన తర్వాతే వారిలా ఉన్నారు. నందు వీరి ఆనందానికి నేను అడ్డుగా ఉండకూడదు. అలా మాట్లాడుతూ ఉండగా నందుకి కడుపులో మెల్లగా నొప్పి స్టార్ట్ అయ్యింది. చిన్నదే కదా అని ఊరుకుంది, కానీ మెల్లగా నొప్పి ఎక్కువయింది. ఒక్కసారిగా గట్టిగా అమ్మా అని అరిచింది. బాబుతో ఆడుతున్న వారు పరుగున తన దగ్గరకు వచ్చి, నందు ఏమైంది అన్నారు. తను నొప్పికి తట్టుకోలేక, కాదు నొప్పిగా ఉంది వర్ష అంది బాధగా. అర్జున్, తనకి నొప్పులు మొదలయ్యాయి, వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి. అర్జున్ బాబుని వర్షకి ఇచ్చి తనని ఎత్తుకుని కారులో పడుకోబెట్టి వర్ష రా వెళ్దాం అని ముగ్గురు హాస్పిటల్కి వెళ్ళారు. వర్ష ముందే ఫోన్ చేసి చెప్పడంతో అంతా సిద్ధం చేసి పెట్టారు. బాబుని అర్జున్కి, నందుని ఆపరేషన్ థియేటర్కి తీసుకువెళ్ళింది. నందుకి నొప్పులు భరించడం కష్టంగా ఉంది. తన వల్ల కావడం లేదు. వర్ష నా వల్ల కావడం లేదు, చాలా నొప్పిగా ఉంది. తను నందు ఏం కాదు, కాసేపు ఊర్చుకో, అయిపోతుంది, భయపడకు, నేనున్నాగా నీకు, ఏం కాదు. సరే. బయట అర్జున్ పరిస్థితి కూడా అలానే ఉంది. నందుకు ఏం కాకూడదు అని అనుకుంటున్నాడు. ఒక 2 గంటల తర్వాత వర్ష నందుకి నార్మల్ డెలివరీ చేసింది. వర్ష అర్జున్ దగ్గరకు వెళ్ళి నందుకి కూడా బాబు పుట్టాడు, ఎంత ముద్దుగా ఉన్నాడో తెలుసా, తనకి చాలా సంతోషంగా ఉంది, మాటల్లో చెప్పలేకపోయాడు. అర్జున్ నేను తనని చూడొచ్చా అన్నాడు. పద అని తనని నందు దగ్గరకు తీసుకువెళ్ళింది. బాబుని తీసుకుని తన నుదుటిన ముద్దు పెట్టి అచ్చు నందులాగే ఉన్నాడు కదూ అన్నాడు. తను అవును అర్జున్, అదే తనలాగే ఉన్నాడు, కానీ తనకి రక్తం ఎక్కువ పోయింది, స్పృహ రావడానికి 2 గంటలు పడుతుంది, తనకి ప్రాబ్లం ఏం లేదు కదా? లేదర్జున్, అంత బాగానే ఉంది. అర్జున్ వర్ష నువ్వు ఇంటికి వెళ్ళు, ఇప్పటికే ఆలస్యమైంది, నేను ఇక్కడ ఉంటాను, బాబు ఇక్కడ ఎక్కువసేపు ఉంచడం మంచిది కాదు, నేను నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసి వస్తాను. సరే, తనకి స్పృహ వస్తే తేలిక ఆహారం పెట్టు, నేను మరి ఉదయం వస్తాను, అప్పటి వరకు జాగ్రత్త అర్జున్. వర్షాని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వచ్చాడు. తనని రూమ్కి షిఫ్ట్ చేశారు. వెళ్ళి బాబుని తన వడిలోకి తీసుకుని నువ్వు బయటికి రావడానికి మీ అమ్మ చాలా కష్టపడింది తెలుసా అని తనతో మాట్లాడుతున్నాడు. మెల్లగా నందుకి మెలకువ వచ్చింది. బాబు అర్జున్ చేతుల్లో చూసి అర్జున్ అంది చిన్నగా. తను నందు దగ్గరకు వచ్చి తనని చిన్నగా కూర్చోపెట్టి తన నుదుటిన ముద్దు పెడుతూ ఎలా ఉంది అన్నాడు. నందు కొంచెం నొప్పిగా ఉంది అంది. బాబు ఒక్కసారి నాకు ఇవ్వండి అంది. తీసుకొచ్చి తన చేతికి ఇచ్చాడు. వాడి మొహమంతా ముద్దులు పెడుతుంది, సంతోషపడుతుంది. నందు తనని అలా చూస్తుంటే అర్జున్కి హ్యాపీగా అనిపించింది. అర్జున్ కూడా బాబుని ముద్దు చేస్తుంటే నందు తన షోల్డర్ మీద తల ఆనిచ్చి నాకు ఈ సంతోషం చాలు అర్జున్, ఈ లోకంలో నాకు ఎవరూ లేరు అని చాలా బాధపడ్డాను, కానీ ఇప్పుడు నాకంటూ ఒక బంధం ఉంది, ఇంతకు మించి ఇంకేం కావాలి అర్జున్? నీకు నేను ఎప్పటికీ తోడుగా ఉంటాను నందు. 2 రోజుల తర్వాత ఇంటికి వెళ్ళింది నందు. బాబుని కొద్ది రోజుల వరకు వర్ష చూసుకుంది. అర్జున్ ఒకరోజు వారిద్దరిని కూర్చోబెట్టి ఇద్దరి బాబులకు ఒకే రోజు పేరు పెడదామన్నాడు. నందు లేదు అర్జున్ గారు, నేను దేవుతో కలిసి బాబుకి పేరు పెడదామనుకున్నా. వర్ష సరే నీ ఇష్టం నందు. అర్జున్ అయితే బాబుకు అయాన్ష్ అని అనుకున్నా వర్ష, నీకు ఓకేనా? వర్ష సరే చాలా బాగుంది అర్జున్. సరే ఫంక్షన్కి అందరినీ ఆహ్వానిద్దాం. అలా అర్జున్ వర్షల బాబుకు గొప్పగా ఫంక్షన్ చేసి అయాన్ష్ అని పేరు పెట్టారు. ఆ రోజే సాయంత్రం నందు దేవుని కలవాలి అని వెళ్ళింది. అర్జున్ వర్ష నేను ఇప్పుడే వస్తాను అని వెళ్ళాడు. నందు అర్జున్ కోసం గుడిలో వెయిట్ చేస్తుంది. అర్జున్ కూడా వెళ్ళి గుడిలో బాబుకి రియాన్ష్ అని పేరు పెట్టాడు. నా ఇద్దరి బాబుల పేర్లు ఒకేలా ఉండాలి, ఇలా చేశాను. నీకు అభ్యంతరం లేదు కదు నందు? అయాన్ష్, రియాన్ష్ చాలా బాగున్నాయి అర్జున్. సరే ఇంకా మీరు వెళ్ళండి, నేను మీ వెనుక వస్తాను. నందు బాబుతో హ్యాపీగా ఇంటికి వెళ్ళింది. వర్ష బాబుకి ఏం పేరు పెట్టారు అంది. నందు రియాన్ష్ అంది. వర్ష వావ్ నందు, ఇద్దరి పేర్లు చాలా బాగున్నాయి. అయాన్ష్, రియాన్ష్ ఇద్దరివి బాగా కలిశాయి. అలా నందు, వర్ష, అర్జున్ వారి ఇద్దరి బాబులతో చాలా సంతోషంగా హ్యాపీగా ఉన్న టైంలో ఒకరోజు హఠాత్తుగా నందు ఇంట్లో కనిపించకుండా వెళ్ళింది. వర్ష అర్జున్కి విషయం చెప్పింది. తను కూడా మొత్తం వెతికాడు, తన లగేజ్ కూడా లేదు. అంటే తను ఇక్కడ నుండి ఎవరికీ చెప్పకుండా వెళ్ళిపోయింది అని మనసులో అనుకున్నాడు. తన మొబైల్కి కాల్ చేశాడు, కానీ లిఫ్ట్ చేయడం లేదు. వర్ష తన గది మొత్తం ఒకసారి చూసింది. టేబుల్ మీద ఒక లేఖ ఉంది. అది చదివి అర్జున్కి ఇచ్చింది. అందులో వర్ష, అర్జున్ గారు మీకు ఎలా thanks చెప్పాలో అర్థం కావడం లేదు. ధన్యవాదాలు చెప్పి మిమ్మల్ని బాధ పెట్టలేను. మీరు నాకు చేసిన సహాయానికి ధన్యవాదాలు అని చిన్న మాట సరిపోదు. వర్ష, సారీనే, నేను బాధ పెడుతున్నాను, కానీ తప్పలేదు. నేను మీ ఇద్దరి మధ్య ఉండడం కరెక్ట్ కాదు. నాకు ఒక బంధం ఉంది. ఈ జీవితానికి అది చాలు. బాబుని తీసుకుని మీకు దూరంగా వెళ్తున్నా అని ఉంది. అర్జున్కి చాలా కోపంగా ఉంది. నందు అలా వెళ్ళడం. ఏడుస్తున్న వర్షాన్ని ఓదార్చి తను ఎక్కడ ఉన్నా బాగుంటుంది, నువ్వు బాధపడకు అన్నాడు. నందు వెళ్ళిపోయినప్పటి నుండి అర్జున్కి కోపం పెరిగిపోయింది. మునుపటి కన్నా ఇంకా కోపంగా ఉంటున్నాడు. అర్జున్ ఆఫీస్లో అలా 6 నెలలు గడిచాయి. నందు కోసం చాలా చోట్ల వెతికించాడు, కానీ లాభం లేదు. ఒకరోజు అర్జున్కి ఒక అడ్రస్ లేని లెటర్ కనిపించింది. అది ఓపెన్ చేసి చూశాడు. అందులో అర్జున్ I love you అని ఉంది. తను నందు అని ఉత్తరం మొత్తం చూడండి, చిరునామా ఉందేమో అని. నందు నాకు తెలుసు అర్జున్, నువ్వు నా కోసం ఎంతగా వెతుకుతున్నావో, కానీ నేను నీకు ఎప్పటికీ కనిపించను. నేను నీ నుండి దూరంగా వెళ్ళిపోయాను. నీ జీవితంలో కేవలం వర్ష మాత్రమే ఉండాలి అర్జున్. నాకు నీ జీవితంలో చోటు ఇచ్చినా కూడా అది నేను స్వీకరించలేను. నా స్నేహితురాలికి ద్రోహం చేయలేను. నేను ఎక్కువ రోజులు అక్కడ ఉంటే మన మధ్య ఉన్న బంధం ఎలా అయినా వర్షకి తెలుస్తుంది. అలా తెలిసిన క్షణం వర్ష మనకి దక్కదు. అందుకే నేను అక్కడ నుండి వెళ్ళిపోయాను. నీ లైఫ్ మొదటి నుండి ఉన్నది వర్ష, చివరి వరకు ఉండేది కూడా వర్షనే. మధ్యలో వచ్చిన నేను మధ్యలోనే వెళ్ళిపోతున్నా. నేను ఇలా వెళ్ళిపోవడం మీకు నా మీద చాలా కోపంగా ఉంటుంది. కానీ నేను ఇక్కడ ఉండలేను అర్జున్. నా గురించి నువ్వు బాధపడకు. నేను బాగుంటాను. రియాన్ష్కి బాగా చూసుకుంటాను. నాకు తెలుసు నువ్వు ఈ లేఖ చదువుతున్నప్పుడు ఏడుస్తుంటావు అని. నేను అది చూడలేను అర్జున్. ముందు కన్నీళ్ళు తుడుచుకో. బాయ్ అర్జున్, నిన్ను చాలా మిస్ అవుతాను. కానీ నువ్వు నా మీద చూపించిన ప్రేమను మన బాబుతో పంచుకుంటాను. నువ్వు వర్ష ఇద్దరూ హ్యాపీగా ఉండాలి. తొందరలో అయాన్ష్ రియాన్ష్కి చెల్లిని తీసుకురావాలి అంది. నేను ఎక్కడ ఉన్నా మీ గురించి ఎప్పటికప్పుడు తెలుసుకొని ఉంటాను.
అర్జున్, నా నుండి దూరంగా వెళ్ళిపోవాలి అనుకున్న దానివి ఎందుకు నాకు దగ్గరై నాలో ఆశలు పెంచావు? ఇప్పుడు ఇలా ఒంటరిగా వదిలి వెళ్ళిపోయావు. ఒకసారి అన్న నా గురించి ఆలోచించి ఉండిపోవాలి అనిపించలేదా అంది. నందుని తలుచుకుంటూ బాధపడుతూ ఉన్నాడు అర్జున్. ఒక్కసారిగా నందుని తన మనసులో ఊహిస్తున్నాడు. తన చిరునవ్వుని చూస్తూ ఎందుకే ఇలా నన్ను వదిలి వెళ్ళిపోయావు అనుకున్నాడు. ఉండిపోరాదే అని అనుకున్నాడు మనసులో. నీతో ఉండిపోవా కథ ఇంతటితో సమాప్తం. ఇవి కథ మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను.